Welcome to Janam voice. Kamareddy జిల్లా సదాశివనగర్ మండలం అడ్లూరి ఎల్లారెడ్డికి చెందిన జీర్ణ చిన్న మల్లయ్యను ఈ నెల పంతొమ్మిదిన అదే గ్రామానికి చెందిన ముగ్గురు నిందితులు హత్య చేసినట్లు ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు.
దొండాది సుమన్, జోగు బీరయ్య, కందూరి పెద్ద సాయిలను పోలీసులు హంతకులుగా తేల్చారు. సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ శ్రీనివాసులు వివరాలు వెల్లడించారు. మృతుడు జీర్ల చిన్న మల్లయ్య ఈ నెల పంతొమ్మిదవ తేదీన ఉదయం మేకలను మేపేందుకు ఇంట్లో నుంచి బయలుదేరాడు. సాయంత్రం తిరిగి రాకపోవడంతో మృతుని కుమారుడు ప్రదీప్ సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మిస్సింగ్ కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. గ్రామంలోని సీసీ కెమెరాలను పరిశీలించగా మృతుడు జీర్ణ చిన్న మల్లయ్యతో పాటు అదే గ్రామానికి చెందిన కందూరు పెద్ద సాయిలు అతనితో వెళ్లారు. చరవాణి లొకేషన్ను పరిశీలించగా చివరిసారిగా మల్లన్నగుట్ట సమీపంలో ఉన్నట్లు చూపెట్టడంతో పోలీసులు ఆ దిశగా దర్యాప్తు చేపట్టారు. నిందితులు సుమన్, బీరయ్యలు గతంలో దొంగతనం చేస్తుండగా మృతుని కుమారుడు ప్రవీణ్ చూశాడు. కొద్ది రోజుల అనంతరం ప్రవీణ్ ఉరేసుకుని చనిపోయాడు. దీంతో బీర్ల చిన్న మల్లయ్య వారి దొంగతనం గురించి మాట్లాడసాగాడు. తమ కుమారునికి పట్టిన గతే మీకు పడుతుందని పలుమార్లు గొడవకు దిగారు. ఇది మనసులో పెట్టుకుని వారు పథకం ప్రకారం ముగ్గురు కలిసి అంతమొందించారు. ఎవరికి అనుమానం రాకుండా మల్లన్నగుట్ట సమీపంలో మిషన్ భగీరథ కార్యాలయం వెనుక హత్య చేసి గుంతలో పూడ్చిపెట్టారు. నిందితులను ఈ నెల ఇరవై నాలుగవ తేదీన కూప్రియల్ స్టేజీ సమీపంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా పట్టుకుని గురువారం కామారెడ్డి కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి జ్యుడిషియల్ రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఐ సంతోష్ కుమార్, ఎస్ఐ రాజు పాల్గొన్నారు.
నేను వస్తా సార్, నేను వస్తా సార్. ఏ రెండు మూడు సంచులు ఎత్తుకొచ్చిండ్రు అంతే. ఇవాళ కా- తీసే వాళ్ళకి కావాలి ముగ్గురికి. అందరికంటే తీసే వాళ్ళకి ఇస్తాం మూడు. ఇప్పుడు వాళ్ళందరూ వచ్చారు, మేము పడతామని వచ్చారు, పడుతున్నారా? అరే ప్రాసెస్ కాదు, ఏం చెప్తే అర్థం కాదు. ఓన్లీ మాస్కులే ఇచ్చారు మాకు.
ఫోన్లో నాన్న కూడా ఏం కాదు.
సరే సరే, తీసుకొని రా, తీసుకొని రా. డాక్టర్ సాబ్ తొందర తీసుకొని రా.
పోతారా ఉంటారా అయిపోయేదాకా? మొత్తం ఇటేనా ఇటేనా?
కామారెడ్డి జిల్లా సదాశివనగర్ పోలీస్ స్టేషన్లో ఈ నెల పంతొమ్మిదవ తారీఖు రోజున ఒక మ్యాన్ మిస్సింగ్ కేసు, జీర్ల చిన్నమల్లయ్య అని అడ్డూరు ఎల్లారెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తి ఆ ఇంట్లో నుంచి వెళ్ళి మేకలు కాయడానికి వెళ్ళి ఇంటికి తిరిగి రాలేదు అనేటువంటి ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి కేసు నమోదు చేసి విచారణలో భాగంగా అతను ఆ ఏదైతే గ్రామంలో అతను ఎక్కడైతే మేకలు కాసేటువంటి ప్రదేశంలో విచారణ చేయగా తెలిసిన ఆధారాల ద్వారంగా ఒక అదే గ్రామానికి చెందినటువంటి సుమన్, బీరయ్య, సాయిలు అనే వ్యక్తులు వ్యక్తిగత కారణాల చేత జీర్ల చిన్నమల్లయ్యను కర్రలతో, తర్వాత గుడ్డలతో తలపై మోది చంపడం జరిగింది. అదేవిధంగా భూమిలో కూడా పాతి పెట్టడం జరిగిందని ఈ ఈరోజు ఎంఆర్ఓ గారు అంటే ఎంఆర్ఓ గారి చేత పంచనామా చేసి ఎగ్జిమేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా నిన్నటి రోజు ఎవరైతే అనుమానితులు సుమన్, బీరయ్య, సాయిల్ను నిన్నటి రోజు సాయంత్రము కుప్రియాల్లో వెహికల్ చెకింగ్లో భాగంగా ముగ్గురిని అదుపులోకి తీసుకొని వాళ్ళ యొక్క నేర అంగీకారాన్ని మనం తెలుసుకోవడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు ఈ బీర్ల జీర్ల చిన్నమల్లయ్యను చంపడానికి ఉపయోగించినటువంటి గొడ్డలిని, గడ్డపార, పార, తర్వాత కర్రలను కూడా అతను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మృతునికి సంబంధించినటువంటి సెల్ ఫోన్ను, తర్వాత నేరస్తులకు సంబంధించిన సెల్ ఫోన్ను, నేరస్తులు ఉపయోగించినటువంటి ఆ వెహికల్ను కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ముగ్గురు వ్యక్తులు నిందితులు ఎవరైతే ముగ్గురు ఉన్నారో ఆ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపించడం జరిగింది, జైలు పంపించడం జరిగింది. అయితే ఇది మోటివ్ ఏంటంటే, ఈ మర్డర్ కేసుకు సంబంధించిన మోటివ్ ఏంటంటే, ఈ జీర్ల చిన్నమల్లయ్య అనే వ్యక్తి యొక్క చిన్న కుమారుడు ప్రవీణ్ అని ఈ సంవత్సరమే ఏప్రిల్ నెలలో ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. తన కొడుకు ప్రవీణ్ ఆత్మహత్య చేసుకోవడానికి కారణము సుమన్ బీరయ్యలే అనేటువంటి ఆ విషయాన్ని గ్రామంలో ఉన్నటువంటి అందరికీ చెప్పుకోవడము, అదేవిధంగా సుమన్ బీరయ్యలను ఇతను ఈ చనిపోయినటువంటి చిన్న చిన్న మల్లయ్య చాలా సందర్భాల్లో తిడుతుండేవాడు. దీన్ని వాళ్ళు ఆసరాగా చేసుకొని ఈ పగ పెంచుకొని ఎట్లయినా ఇతన్ని ఈ చిన్న మల్లయ్యను చంపాలనేటువంటి నిర్ణయానికి వస్తారు. అదేవిధంగా ఏ త్రీ సాయిలు సాయిలు తనకున్నటువంటి మేకలు చాలా కాలంగా మేకలు చనిపోతున్నాయని, మేకలు అనారోగ్యం పాలు అవుతున్నాయని, కేవలం ఈ చిన్నమల్లయ్య యొక్క మంత్రాలు చేతబడి ఈ చేతబడి వల్లనే నా మేకలు ఈ విధంగా అనారోగ్యం పాలవుతుందని చెప్పేసి ఆ పగ పెంచుకోవడంతో ఈ ముగ్గురు కలిసి ఒక ప్లాన్ ప్రకారము పంతొమ్మిదవ తారీఖు రోజున మర్కల్ గ్రామ శివార్లో ఇతను జీర్ల చిన్నమల్లయ్యను చంపి ఆ పాతి పెట్టడం జరిగింది. అయితే మెయిన్ మోటివ్ మాత్రం అదే. అదేవిధంగా ఈ యొక్క ఈ ఈ కేసును ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి మొదలు ఇన్వెస్టిగేషన్ చేసిన సిఐ సదాశివనగర్ సిఐ సంతోష్ కుమార్ గారు, అతని ఆధ్వర్యంలో రెండు టీంలు, సదాశివనగర్ ఎస్ఐ రాజు, అదేవిధంగా థర్డ్ why SI Venkateswarlu కూడా ఈ కేసు డిటెక్షన్లో చాలా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ కేసు డిటెక్షన్ కావడం కోసం ఎంతో కృషి చేశారు. అదేవిధంగా సదాశివనగర్కు సంబంధించినటువంటి సిబ్బంది అందరూ కూడా, సర్కిల్కి సంబంధించిన సిబ్బంది అందరూ కూడా కానిస్టేబుల్స్ రవి కానీ, ఆ తర్వాత ఇర్ఫాన్ కానీ, ఈ విధంగా అనేక మంది కానిస్టేబుల్స్ కూడా దీంట్లో కృషి చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా కామారెడ్డి జిల్లా ఎస్పీ గారు అయినటువంటి సింధు శర్మ గారు అందరినీ కూడా ఈరోజు అభినందించడం జరిగింది. వీళ్ళకి తదుపరి వీళ్ళకు క్యాష్ రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా ఈ యొక్క వ్యక్తిగత కారణాల చేత, చిన్న చిన్న కారణాల చేత ఈ విధంగా ఈ కోపతాపాలకు చేరి ఈ మన ఆ, మర్డర్లు చేసుకోవడం అనేది ఇది ఆ, చాలా తప్పు. తమ జీవితాన్నే పణంగా పెట్టుకున్న వాళ్ళైతారు. పగ తీర్చుకోవడానికి ఉపయోగించేటువంటి ఒక దుర్మార్గంగా భావించవచ్చు. ముఖ్యంగా ఇవి ఏదైతే ఈ చేతబడి, ఈ మంత్రాలు అనేది ఈ కాలంలో, ఆధునిక కాలంలో ఇవి లేవు. ఇది అందరూ కూడా ప్రజలు గమనించాలి. ముఖ్యంగా ఏదో పగ తీర్చుకోవడానికి ఉపయోగించే ఒక పదం తప్పించి ఇలాంటివి ఎవరు నమ్మద్దని ఈ స- ఈ ము- ముఖ్యంగా ప్రజలకు అభ్యర్థిస్తున్నాను. Thank you very much.